మిత్రమా, మీకు చిన్న కథ చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఒక కప్పని తీసుకుని వేడి నీటిలో పడేస్తే అది వెంటనే బయటికి దూకేస్తుంది. అదే కప్పని చల్లనీటి గిన్నెలో వేయండి, అది అక్కడే ఉంటుంది. ఇప్పుడు మెల్లగా నీటిని వేడి చేయండి. కప్ప సహజ గుణం ఏంటంటే వేడి పెరిగే కొద్దీ దానంతట అదే తన శరీరాన్ని ఆ వేడికి అడ్జస్ట్ చేసుకోగలుగుద్ది. కానీ ఒక్కసారి నీరు మరగడం మొదలైతే కప్ప అందులో ఉండలేదు, బయటికి దూకేయాలనే చూస్తుంది. కానీ ఇప్పుడు అది దూకలేదు. ఎందుకంటే నీటి వేడికి అప్పుడు దాకా అడ్జస్ట్ అవటంతో తన శక్తి అంతా కోల్పోయింది. ఇక బయటికి దూకే శక్తి లేక అందులోనే ఉండిపోయింది. చివరికి మరణిస్తుంది. ఇది కేవలం కథ కాదు, ఇందులో చాలా నీతే ఉంది. ఇప్పుడు ఒకటి ఆలోచించండి, కప్ప ఎలా చనిపోయింది? చాలామంది వేడి నీటి వల్ల అంటారు. కానీ నిజానికి వేడి నీటి వల్ల కప్ప చనిపోలేదు. నీటిలో నుండి బయటికి ఎప్పుడు దూకేయాలో నిర్ణయించుకోలేక చనిపోయింది. కొద్దిగానే వేడి పెరిగింది కదా, సర్దుకుపోదాంలే అనుకుంటూ వేడి నీటిలోనే ఉండిపోయింది. చివరికి నీరు మరిగేసరికి అది బయటికి దూకలేకపోయింది. అలాగే మనం కూడా జీవితంలో అడ్జస్ట్ అవ్వాలి. కానీ అడ్జస్ట్ అవుతూనే జీవితం పైకి ఎదగకుండా అక్కడే ఉండిపోవద్దు. ఎదుటివాడికి మనల్ని మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా హింసించే అవకాశం ఇచ్చామే అనుకోండి, వాడు హింసిస్తూనే ఉంటాడు. మనం మొదట్లో భరించగలం, కానీ చివరి వచ్చేసరికి భరించలేం. అందుకే మనకి శక్తి ఉన్నప్పుడే సమస్య నుండి బయటకు వచ్చేయాలి. పర్లేదులే అనుకుంటూ భరిస్తూ ఉంటే చివరికి సమస్యల్లో చిక్కుకుని బాధపడాల్సి వస్తుంది. జీవితంలో ఎలాంటి పరిస్థితి అయినా తగిన సమయంలో నిర్ణయం తీసుకోవటం చాలా ముఖ్యం.